చూడండి ఫ్రెండ్స్, మేము ఒకరోజు ఇక్కడికి షికారుకు వచ్చాము. అప్పుడు కావాల్సినంత చేప పిల్లలు కొరమణ పిల్లలు, ఈ పైలట్లు ఏమో చేపలు ఉన్నాయి. అప్పుడు ఇంకా బాగా తగ్గనిసిన తర్వాత అప్పుడు రావచ్చులే ఈ కైలు మీద కనుక్కున్నాము. ఇప్పుడు చూడబోలేకే కావాల్సినంత నీళ్ళు వచ్చేసినాయి. ఇంక నల్లి కావు, ఇంక ఆ కొరమణ చేప పిల్లలు కూడా దొరకవు. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలాగుండయో, ఎన్ని కైలేనో, ఎన్ని కైలే చూడండి. నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి. ఇక ఆ చేపలను పట్టుకుని పోదామని అనుకుంటే కైలు నిండా నీళ్ళుంటే ఇక ఏడ దొరుకుతాయి, ఇక ఎక్కడ దొరకవు కదా. అది బట్టి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాల్సి వస్తున్నది. ఎక్కడ దొరకలేదు. ఎక్కడ పెట్టి చూసినా నీళ్ళేను చాలా ఉన్నాయి. కొరమణ చేప పిల్లలు కానీ కొరమాండ్లు కానీ ఇవన్నీ కైలేను. కైలాలో మేము వచ్చినప్పుడు చాలా తగ్గిపోయినాయి నీళ్ళు, నీళ్ళే లేవు. అప్పుడే పట్టేస్తుంది. ఇంకా ఇంకొక 4 రోజులు దాన్ని చూస్తే ఇంకా తగ్గిపోంటారు నీళ్ళు అనుకున్నాము. ఇప్పుడు చూడబోలేకి కాసినంత నీళ్ళు వచ్చేసినాయి. ఇక నాకు ఎడ వెళ్ళిపోతాయి, ఇక అల్లివి కాదు, ఇక ఎట్టబడి వెళ్ళిపోయిన అర్థం కాలేదు. సమయం ఉన్నప్పుడే ఏ అయినా పట్టేస్తుంది. ఇంకో ఉంటాయి కదా, ఇంకా తగ్గిపోతలే నీళ్ళు అనుకున్నాము. చూడబోలేకి కైలు నిండా ఉండే నీళ్ళు చూశారు కదా ఎట్లుండే నీళ్ళు, కై నిండా ఉండే నీళ్ళు.